Hi friends, NARRA SATHISH Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe my channel.
Please subscribe my channel.
ఏ ఏ
ఎక్కడుండే
వాళ్ళ ఊరి ఎక్కడుండే?
పల్లె ఎక్కడుండే
ఏ
వాళ్ళ ఊరి పేరు చెప్పు,
ఊరి పేరు చెప్పు,
పల్లె పేరు చెప్పు.
పల్లె పేరు చెప్పు.
దమయంతి కన్నా
దమయంతి కన్నా
దండిగా రాలే
దండి గొప్పదానే,
మల్లోదరి కన్నా
మల్లవదే కన్నా,
మహాగొప్పలాలే
మహా గొప్పదానే,
సావిత్రి కన్నా
సావిత్రి కన్నా,
సత్యవంతురాలా
సకనాది
సత్యవంతురాలా
సత్యవంతురాలా, అనసూయ కన్నా, అంత గొప్పది.
అనసూయ కన్నా అంత గొప్పదానే వాళ్ళది ఏడు రాజ్యం ఉండే
ఏ ఏడు రాజ్యం ఉండే
ఎక్కడ దేశము
ఎక్కడ చేసాము?
వాళ్ళ ఊరి పేరు చెప్పు,
ఊరు పేరు చెప్పు.
ఎక్కడున్నారో ఏ ఊరో చెప్పు. ఇప్పుడే పోయి నేను అబద్ధం ఆడిస్తానయ్యా.
నువ్వా పార్వతి? ఎవరైనా పర్వాలేదు, నీ భక్తులు నేను ఒక్క గడియలు నా వద్ద వాడిస్తానంటావా?
నీ భక్తులను నేను అబద్ధం ఆడిస్తా.
నీకున్న ఆశ్రగాలం దగ్గరికి వచ్చిందే పార్వతమ్మ. పార్వతి, నన్ను పరీక్షించిన నా భక్తుల పరీక్షించినట్టే, నా భక్తుల పరీక్షించిన నన్ను పరీక్షించినట్టే. ఇక చెప్పుతున్న విను మాట మాట గడ్డాలము కాబట్టి కోటి వేల పట్టము తోడికి గుళ్ళ తోడి కట్టిండు శివ కంచిపురి పట్టము.
ఏ ఊరు? శివకంచి.
శివ కంచి నగరాన్ని పరిపాలన చేసిన రాజు సిరిదొండ రాజు. సిరిదొండ రాజు భార్య శుకులాంబదేవి పరమ ప్రతివతరాలు, ప్రతివత శిరోమణి రాజు. వాళ్ళ గర్భాన పుట్టిండు ఏడేళ్ల కొడుకు. ఆ పిలగాని పేరు భక్త శ్రీయాలుడు. వాళ్ళ ముగ్గురిని అబద్ధమాడి బ్రహ్మ విష్ణు ఎవరి తరం కూడా కాదు.
భూలోక నగరం లోపల శివకంచి నగరాన్ని పరిపాలన చేసేటవాడు సిరిదొండ వారాజు.
భూలోక అదన భూలో
వారాజు భార్య శుక్లాంబదేవి. వాళ్ళ కడుపులో పుట్టిండు ఒక్కగాను ఒక్క కొడుకు భక్త సిరియాలుడు.
అవును, అన్నమాట తప్పరు.
వాళ్ళు అబద్ధం ఆడరా? నరమానవులు.
నరమానవులు కాదు, మనకన్నా గొప్పోళ్ళు.
భూలోక నగరం లోపల అతను నరమానవులన్నవయ్యా. పూటకు పుట్టడు అబద్ధం ఆడుతుంది మానవ జాతి, పైసకు పది అబద్ధాలు ఆడుతుంది. వాళ్ళు గొప్పనా?
అవును,
ఇప్పుడే పోయి నేను వాళ్ళను అబద్ధం ఆడిస్తా గాని కానీ ఒక్క కోరికున్నాయ్యా ఓ ప్రాణనాథ.
ఏమిటి?
అది ఏమి కోరిక అంటే ఎందరు మహిమలు దొరికిన గాని వేములవాడ రాజరాజేశ్వరుని మహిమలు మాత్రం ఎవరు తెలవై. నువ్వు కూడా నా ఎంబడే రావాలి.
నువ్వు నా ఎంబడి రావాలి. నేను ఇక్కడున్నావనుకో భూలోక నగరం పోయి నీ భక్తులు కష్టపెడతంటే ఇక్కడుండి నువ్వు బండారు పెట్టి ఏదో ఉపాయం చెప్తావు, వాళ్ళని కాపాడుతావు. అందుకే ఎందరు మహిమలు దొరికినా కానీ నీ మహిమ ఎవరు తెలవది. నువ్వు నా ఎంబడే ఉండాలి. నేను కూర్చుండు అంటే కూర్చోవాలి, లెమ్మనం అంటే లెమ్మ లేవాలి, నేను ఏం చెప్తే గది చెయ్యాలి. నీ భక్తులు ఎట్లా అబద్ధం ఆడలో నేను చూస్తానయ్యా. ఓ ప్రాణనాథా. విన్నావా?
పార్వతి,
నా ఎంబడి నువ్వు రావాలి.
చెప్పుతే గెలిసినోడు గెలిచినట్టు కాదు.
ఆ
అయితే నిన్ను అటు తోలి నేను ఇక్కడ మాయమై నీకన్నా మూడు గడియల ముందు పుట్టి
నేను ఇక్కడ నుంచి ఓక ముందుకే నువ్వు అక్కడ మూడు గడియల ముందు పుట్టి కొడక సిరిదొండ అటువంటి సిరిదొండ రాజా ఆ బిడ్డ శుక్లాంబదేవి పార్వతిని నేను బంటి పంచాలు కట్టుకుని వస్తాను, అదైనా కష్టపెడుతున్నాను, నువ్వు ఏదన్నా ఒక ఉపాయం చేసి వస్తావా? అందుకే నిన్ను నేను నమ్మ.
వాళ్ళు అబద్ధం ఆడకపోయినట్టు ఆడేదుంటే నా సిరివెల్ల కొరిగించుకొని నేను శివపురి పట్టణంలో అడిగే పెట్ట.
ఒకవేళ వాళ్ళు అబద్ధం ఆడితే నీ ఏడు కోట్ల ఎర్ర జడలు పది కోట్ల పల్ల జడలు సిరవెల్ల సిరిసు వరించుకొని శివపురి భర్త విడిచిపెట్టిపోతానన్ను.
అవును, అడిగే పెట్టపో.
ఒకవేళ వాళ్ళు ఇట్లా అబద్ధం ఆడకపోతే నువ్వు చెప్పినట్టుగా వాళ్ళు సత్యవంతులే అయితే భర్త మేలు భాగ్యం మేలు పురుషుడు మేలు పుణ్యం మేలా అని నందికి మాతేసుకుంటా, నాగన్నకు పాలు పోసుకుంటా, నవకోటి లింగాలకు పూజలు చేసి ఎప్పటికి నీ సేవ చేస్తానన్నది ఆ పార్వతమ్మ.
శబాస్ పార్వతమ్మ.
చూడుండ్రి ఎవలారా అక్కలారా ఆలకించాడు తాతలారా అన్నలారా తమ్ముళ్ళారా ఆదుకునే బాంధవులారా.
అవును అవును.
ఆవులావులు కొట్లాడి లాగల కాళ్ళు కొట్టినట్టుగా ఉగాది పండుగ నాడు పార్వతమ్మ శంకరుణ్ణి పిలుచుకొని ఆ పార్వతును శంకరుని లొల్లి పెట్టుకొని భక్తుల సత్యం ఉత్తరాన్ని బయలుదేరి వస్తున్నారు భార్య భర్తలిద్దరు. నాదా ప్రాణేశ్వర బయలుదేరి పోదామా అని పేరు పెట్టి భర్తను పిలుస్తున్నది ఓ తల్లులారో. నా ఎంత ఇగో ఈ రూపకంగా మనం పోవద్దు, నువ్వు శంకరుడు అని తెలవద్దు, నే పార్వతాన్ని తెలవద్దంటే తొంభై ఏళ్ళ పెద్ద మనిషిరాలు ముసలమ్మ అవతారం నేను కడతా, నీకు నిలువెల్ల కుష్టాన్ని రోగం రావాలి. కుడికాలు కుష్టాలు ఉంటాలి, ఎడమ కాలు వంటి ఇప్పుడు కూడి కూడి మీద రసం ఉండి ఇక నవలెన్నూరు లక్షలు తొమ్మిది తొంభై లక్షలు కావాలి. ఇక చూడు నాదా నీకు కుష్టాలు రోగం రప్పిస్తానా అని పార్వతీదేవి గోరెడు బండారు బట్టి పిరికలు వ్యాపారం బట్టి అమ్మవారు
అయ్యో రమో రఘువర
పార్వతమ్మ కోరడు బండారు చేతుల పట్టేనా, పిడికడి అపాకు చేతుల పట్టేనా, ఎక్కడెక్కడ నాయకురాలు హనుమాత్పల్ల ఎజ్జనమ్మ కనకట్టల కాళికమ్మ తెచ్చువాడ కనకనల్లు అందులోపల మాంకాలి పదివేల శరణు వన్నదే శరణు అంటే శరణు అని కోరడు వంట చేతుల బట్టి పిడికడి ఆప చేతుల బట్టి భర్త మీద కొడతా ఉన్నది, భర్త మీద కొడతా ఉన్నది.
ఏ బావా
పుట్టు పుట్టులో పుట్టు అంటారా నా శంకరుడు నిలువెల్ల కుష్టాలు రోగం ఎత్తుకున్నాడు. దేవుడో దేవుడో దేవుడా, రామ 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 రామ. నాదాయ పోదాము, కత్తిని కాడి పోదాము, వారి సత్యము చూస్తాము, వారి భార్య సత్యము చూస్తాము, వారి కొడుకు సత్యము చూస్తాము. అక్కడికి వచ్చినాక వాళ్ళు సైగ వేయద్దు, చెయ్యి సైగ వేయద్దు, కనుసైగ వేయద్దు నాదా. ఎడమ కట్ట వెళ్ళే ఎంటి రాయలింగము, కుడి కట్ట వెళ్ళే గుంటి రాయలింగము, ఎందరు మైమలు దొరికిన కానీ నీ మైమ ఎవరు దొరకది. అయ్యో భర్తలు తీసుకొని పార్వతమ్మ ఏమో ముసలమ్మ అవతారం ఎత్తుకున్నది. శంకరుడికి కుట్టాను రోగం ఏంటి? ఎక్కడ బాధాలు వచ్చారు, ఎక్కడ కట్టాలు వచ్చారు,
నీ ఊరు పాడుగాను పోవు.
ఈడు ఎయ్యవచ్చు ఎక్కడ బాధాలు వచ్చారు? నల్లని మబ్బుల్ల నడిచొచ్చిండ్రు, తెల్లని మబ్బుల్ల తేలి భూలోక నగరం వచ్చిండ్రాట. ఇక శివకంచి నగరం ఊలా ఓ దేవుడా అడుగు పెడతా ఉన్నారు రా నారాయణ. నాదా ఇగో ఇదే శివకంచి నగరం.
ఏందే పారు?
ఆగో బాడకావు ముచ్చట ముచ్చట పారు అంటే అని వాళ్ళకి తెలియదు.
ఈ గబ్బు వాసన మురుగు వాసన ఇళ్ళకెళ్ళి శివునెత్తురు కారుతాందే పారి.
ఇల్లు ఇల్లు ఓ నా మొగడురా.
అవ్వా అవ్వా ఇల్లే వాళ్ళవా ఏంది నీ మొగడా? నీ తాతో లేకపోతే నీ మామ నీ పెదనాయన చిన్న ఆయన అనుకుంటాను.
ఈయన చూసి ఈయన చూసి
ఏ
ఎందుకు
ఇలా అంజోడికి ఎటు చూసినా వస్తలేదు.
ఏ మూలకు లేదు.
ఈ తల్లి
ఇది భూమి సాగరా?
ఈ భూమి కాదు.
అరే నేను చూస్తాను ఒకటి ఆడికొస్తాను.
ఏంటిదా
మా భయం పెట్టి రాంగ పల్లె కాడ గజ్జి కుక్క గిట్నే ఊగుతున్నారు.
పిచ్చిలా ఆ కుక్క ట్రైనింగ్ నేనే ఇచ్చా ఊవు అని.
ఏ కొట్టరాజు ఏంటిదన్నా?
ఏంద్రా
ఆ కుక్కకు ట్రైనింగ్ నేనే ఇచ్చా ఊవు అని.
అది ఊగి ఊగి ఉసుకలాడి కింద పడి దుసుకోని చచ్చింది.
అబ్బో ఇది ఇప్పుడు చావది, ఇంకెంతమంది దినాల కూడు తిని సావాలి రా ఇది.
మరి ఎప్పుడు చచ్చింది? మరి నీ దినాల కూడా మేము తినడు అవుతుంది.
అబ్బో మీ నలుగురు దినాల కూడు తిన నీ కుక్క చావది.
మొన్న పట్లాటాడ మేమే తిన్నాం.
నీ దినాల కూడి కుమారు కుమారు కంచింది మందాగిచ్చి పది
అబ్బో మీరు ఘటం అవతలకి వెళ్ళి ఘటం అవతలకి మీరు రారు, మీరు రావని అంటారు.
అయితే
నువ్వు ముసలి చచ్చిపోతేనే రాలేదు,
మంచి ఊగుతాను.
వారి వారి కరెంట్ ఉన్నదిరా.
ఫేస్ ఫేస్ నూటలు ఫేస్ ఒక్కటైతే
నూట ఒకటే వస్తుందా?
ఏ జంగమయ్యా, పార్వతన్న మాట నీ నోటికి రావాలి.
ఏంది?
ఈ కాంచెలు చూడు, నీ భక్తులను ఎంత కష్టపెడుతుందో
లేకపోతే ఏదన్నా అంటే పిసుకుతావా?
లేకుంటా.
అనుకున్నప్పుడు
పండుకున్నప్పుడే పిసుకుతావా?
నీ బొండికాయ బొండికాయ విసుకుతావా?
గందుకనే తీసుకొచ్చి రా ఈ భూలోక నగరం.
రోగం వచ్చిన వాడు ఎట్లుంటారా? రోగం వచ్చిన వాడు ఎట్లుంటారా?
నువ్వు అండు అంటే వంటలు ఎమ్మంటే లేస్తా, తినమంటే తింటా, ఉండు అంటే ఉంటానే.
కూసో ఈడా
ఎక్కడ ఇప్పుడు కింద రెండు కాళ్ళు కింది కాలన్నా
మోకాలు
కాళ్ళు ఉన్నాయి కిందనే.
మీన్ కాదు.
పటపట అంటుంది, మళ్ళీ లేచింది.
మళ్ళలే లేచినావా? చెప్పినా తింటావా?
ఇంత ఇక నా గుత్తి గుత్తి నీ చేతిలో పెట్టి బీరో తాళ చేతిలో గుత్తి.
అప్పుడు చేయద్దు. ఏ గుర్తి.